గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం జగనన్న కాలనీ సమీపంలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. అక్రమ మట్టి తవ్వకాలు చేస్తూ జగనన్న కాలనీ వైపుగా లారీలు, ట్రాక్టర్లతో మట్టి తరలిస్తుండటంతో రోడ్లు గుంతలుగా మారుతున్నాయి. గుంతలు పూడ్చమని అడిగితే టిప్పర్లతో తొక్కిస్తామని బెదిరిస్తున్నారని కాలనీవాసులు వాపోయారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ బాధితులు ఆవేదన చెందుతూ రోడ్డెక్కి నిరసనకు దిగారు. అనధికారికంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నా పట్టించుకోవట్లేదని, ఇప్పటికైనా మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను పోయి అడుగుతుంటే ఇదే మాట సమాధానం చెప్పకుండా అవసరమైతే లారీ పెట్టి తొక్కిస్తానన్నాడు. నాకు ఒక అవుటి పిల్లగాడు, ఆ అంబులెన్స్ రాదు, కనీసం ఆటో రాదు. అదేమంటే ఇది ఈ రహదారి కాదన్నారు. అదేమన్నా మాట్లాడితే నీ ఎవరికైనా దిక్కునోడు చెప్పుకోమన్నారు సార్. ఎవరికైనా చెప్పుకో, కేసు పెట్టుకో, ఏమని చేసుకో, ఏదంటే మేము చూసుకుంటామన్నారు. నా పేరు ఏమి వెంకటేశ్వరరావు. నన్ను కొట్టారు, నన్ను సొక్కా మంది దించేశారు, నన్ను నా మెల్ల మాల దించాడు. ఎస్ఐ గారు లేడు, రేపు పొద్దున పది గంటలకు వస్తా అన్నారు. ఎస్ఐ గారు రాలా, పదింటికి రమ్మన్నారు. కనీసంగా మాట మాత్రం రెస్పాన్స్ మాకు లేదు సార్ మాకు.